TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ amalapuram విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, amalapuram.
వాసంశెట్టి సత్యం గారి ట్రస్ట్ తరఫున గత 4-5 సంవత్సరాల నుంచి కూడా సుభాష్ గారు శెట్టిబలిజల ఐకమత్యం కోసం ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజలు అన్ని జిల్లాల నుంచి కూడా ఏకం చేసి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇది మాకు ఒక సెంటిమెంట్. ఇక్కడ సత్తమ్మ చెట్టు దగ్గర సుభాష్ గారు సత్యం గారు పెట్టేటటువంటి వనమహోత్సవాలు మా శెట్టిబలిజ కులానికి ఇది ఒక సెంటిమెంట్. సెంటిమెంట్ అని ఎందుకంటున్నానంటే, మరి ఆనాడు సుభాష్ గారు ఏ పదవి లేకపోయినా జాతి శ్రేయస్సు దృష్టిలో పెట్టుకుని కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వారి తండ్రి గారు, ఆయన వాళ్ళ పినతండ్రి గారు కూడా సొంత డబ్బులతో లక్షలాది మందికి ఐక్య వేదికను ఏర్పాటు చేయటం మరి చాలా అభినందనీయ విషయం. ముఖ్యంగా ఆ సమావేశం తర్వాత ఆ సెంటిమెంట్ ఆ సంవత్సరంలో నాకు ఎమ్మెల్సీ పదవి వచ్చింది. ఆ తర్వాత మరలా సచిన్ గారు ఏర్పాటు చేసినటువంటి ఉభయ రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల శెట్టిబలిజల యొక్క సమాహారంలో మరి సుభాష్ గారు ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలవటం, క్యాబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. అలాగే ఈ సంవత్సరం ఇంకా మహోన్నతమైన కార్యక్రమం ఉంది మాకు ముందు ముందు. అది మేము శెట్టిబలిజ జాతి తరపు నుంచి వాసంశెట్టి సత్యం గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.